హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఊరికే మనం డబ్బులు ఇచ్చి బయటికి పంపించలేము, అవి కొనుక్కోండి ఇవి కొనుక్కోండి అనేసి. పిల్లలు మాత్రం పదే పదే ఏ ఒకటి అడుగుతూనే ఉంటారు. అందుకోసం అనేసి పిల్లల కోసం రాత్రి మా అత్త అయితే ఉప్పు శనగలు అంటారు వీటిని నానబెట్టేసి చేనుకి వెళ్ళి ఇంటి పని వంట పని అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల కోసం అయితే వాటిని ఉడకబెట్టేస్తున్నాను. ఉడకబెట్టేసి తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి నచ్చుతాయి అన్నీ, మనం అన్నీ తింటాం. కానీ పిల్లలు మాత్రం షాపులలో బయట నుంచి ఏవి కొనుక్కొస్తామో అవి మాత్రమే ఎక్కువ ఇష్టపడతారు. అందరి పిల్లలు ఇంతేనా, మా పిల్లలే ఇంతేనా, నాకు అస్సలు అర్థం కాదు. పిల్లలు మాత్రం ఇంట్లో ఎంత హెల్తీగా చేసి పెట్టినా అస్సలు తిననే తినరు. ఇవి ఉడికాయా లేదా అని మాత్రం చూడ్డానికి ఇలా ప్రెస్ చేసి చూడాలి. అలా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా ఉంటేనేమో ఉడికినట్టు, లేకపోతే ఇంకా ఉడకబెట్టాలి. ఉడికేటప్పుడు కాస్త సాల్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. మా రిషికి ఎన్ని రోజులకి జ్ఞానోదయం అయింది. సైకిల్ తొక్కడమే కాదు కడగడం కూడా నేర్చుకుంటున్నాడు. అది చూడండి ఎంత బాగా కడుగుతున్నాడో. ఆ నుంచి ఒక డబ్బా నీళ్ళు తెచ్చి జస్ట్ పోద్దామా వద్దా పోద్దామా వద్దా అన్నట్టు పోస్తున్నాడు. తర్వాత నేను చెప్పాను, అలా కాదు నాన్న, ఒక బకెట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి దగ్గర పెట్టుకొని కడిగేసి అంటే ఆ బకెట్ని మోయలేక లాక్కొని వెళ్ళిపోతున్నాడు. అవి సగం ఇక్కడే ఉలిగిపోతున్నాయి. తని అయితే ఈరోజు ఇంట్లో లేడు, వాళ్ళ డాడీతో పాటు బయటికి వెళ్ళిపోయాడు. అందుకు వీడొక్కడే ఏం చేయాలో అర్థం కాక వాడి సైకిల్ని తొక్కినంతసేపు తొక్కి మట్టి ఏం లేకున్నా కూడా దాన్ని అయితే క్లీన్ చేస్తున్నాడు. సరే ఇలాగైనా ఒక మంచిదే కదా, వాడు ఏదో ఒక పని చేస్తున్నాడు అనేసి నేనైతే ఇంట్లోకి వచ్చి మా బావ నిన్న రాత్రి సరుకులు తెచ్చిపెట్టాడు. అవి ఎగబెట్టడానికి నాకు టైమే లేదు. అందుకనేసి ఇంక పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇంకేం పని లేదు, ఖాళీగా ఉన్నాను అనుకొని అన్నీ అయితే ఎగబెట్టేస్తున్నాను. నేను వెళ్ళలేదు సరుకులకి, ఓన్లీ మా బావే వెళ్ళి తీసుకొచ్చాడు. అసలు ఏమేమి తీసుకొచ్చాడు, నేను చెప్పినవన్నీ తీసుకొచ్చాడా లేదని డౌట్ తోటి నేను అన్ని స్లిప్ అయితే చెక్ చేసుకుంటున్నాను, అన్నీ వచ్చాయా లేదా అనేసి. ఆడవాళ్ళం వెళ్తే ఒకటికి 10 సార్లు చూసుకొని అన్ని షాప్ అంతా తిరిగేసి తెచ్చుకుంటాం, కానీ మగవాళ్ళు అలా కాదు. జస్ట్ స్లిప్ ఇచ్చేసి దాంట్లో వాళ్ళు కట్టారా లేదని కూడా చూసుకోరు, వాళ్ళు ఏవిస్తే అవి అయితే తీసుకొస్తారు. అందుకని డౌట్ తోటే నేను అన్నీ చెక్ చేసుకుంటున్నాను. మన చిన్నతనంలో చాలా బాగుండేది, ఏ పని ఉండదు. ఈ రోజు సాయంత్రం ఏం చేయాలి, రేపు పొద్దున ఏం చేయాలి, పిల్లలు ఉన్నారే, వాళ్ళు అతి చేస్తున్నారే, ఇలాంటివి ఏ టెన్షన్స్ ఉండవు. అమ్మ వండి పెడుతుంది, తింటాం, జాలీగా ఉంటాం. వెళ్తే స్కూల్కి వెళ్తాం, లేకపోతే చెల్లితోనో అన్నతోనో గొడవ పడుతూ అలా సాగిపోయే లైఫ్ని ఏంటో కట్టుదిట్టం చేసినట్టు మనకు ఒక బాధ్యత, బరువులు అన్నీ పెట్టేశారు. ఒక్కోసారి అనిపిస్తుంది మన పేరెంట్స్ కూడా ఇలాగే లీడ్ చేసి ఉంటారు కదా, ఇంకా మనము ఇంట్లో ఉండి జస్ట్ పిల్లల్ని చూసుకుంటున్నాము. అమ్మ వాళ్ళు అలా కాదు, ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాళ్ళు అయినా కూడా మనకి ఏం తక్కువ కాకుండా చూసుకునేవాళ్ళు. మనకేంటి, మన పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా అసలు ఓపికే ఉండదు. అప్పుడు వాళ్ళు చాలా గ్రేట్ అనిపిస్తుంది. అప్పుడు పిల్లలు అతి చేస్తారో అతి చేయరో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు పిల్లలు మాత్రం చాలా అతి చేస్తుంటారు. మనం ఇంకా అతి చేయొద్దు నాన్న, చెప్పింది వినండి అంటే ఇంకా ఎక్కువ అతి చేస్తుంటారు. అస్సలు మాటలే వినరు, ఏ మాట చెప్పినా కూడా చెయ్యొద్దన్న పనినే చేస్తూనే ఉంటారు పదే పదే ఈ పిల్లలందరూ.
రిషి వాళ్ళన్నా కాస్త పెద్ద అయ్యారు, వాళ్ళు అతి చేశారంటే ఒక రీజన్ ఉంది. చెల్లి కూతురు కూడా ఇంతకంటే అతి చేస్తుంటుంది. దానికి అసలు ఏం తెలుసో ఏం తెలియదు, కానీ అన్నీ తెలిసిన ఆరింద ముంతలాగా అతి చేయడానికి ఫస్ట్ ఉంటుంది. పాప మా దగ్గర చాలా కొన్ని డేస్ మాత్రమే ఉంది, కానీ చాలా దగ్గరైంది. ఇప్పుడు వెళ్ళి 5-6 నెలలు అవుతుంది. ఎందుకో చాలా చూడాలనిపిస్తుంది. ఎంత మాత్రం వీడియో కాల్ చేసినా మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా వస్తుంది. మొన్ననే స్వాతితోటి చెప్పాను, ఎందుకో పాపను చూడాలనిపిస్తుంది అనేసి. కానీ మనం ఎన్ని అనుకున్నా ఏం చేసినా వాళ్ళైతే ఇప్పుడు రాలేరు, చాలా దూరంలో ఉన్నారు. వాళ్ళు వచ్చేంతవరకు మనం ఆ వీడియో కాళ్ళల్లో చేసి మురిసిపోవడమే. ఒక్కతే వెళ్ళి గ్రౌండ్లో తిరుగుతుందంట. నిన్న చేసినప్పుడు చూపిస్తుంది, ఒక్కతే వేరే పిల్లలు క్రికెట్ ఆడుతుంటే అక్కడే కూర్చొని చూసి క్లాప్స్ కొడుతుంది. ఒక్కోసారి అనిపిస్తుంది మన కళ్ళ ముందు పుట్టిన పిల్లలు కూడా ఎంత పెద్దగా అయిపోతున్నారు డేస్ గడిచే కొంది. ఇక తని అయితే ఇక్కడ మ్యాగీ ప్యాకెట్లు చూసి ఇంక ఇప్పుడే చేద్దురా మమ్మీ, ఇప్పుడే చేద్దురా మమ్మీ అని అంటున్నాడు. ఇంట్లో తినేటివి చాలా ఉన్నాయి నాన్న, అవి తినిపో, సాయంత్రం చేస్తానన్నా. ఆహా కుదరదు, నాకు ఇప్పుడే చేసి పెట్టాను అయితే చెప్తున్నాడు. ఇప్పుడు కాదు, కాస్త పని ఉంది, నేను సాయంత్రం చేస్తాను, అన్నీ ఎగబెట్టేసుకొని అని చెప్తున్నా. తనితోటైతే అస్సలు విననే వినడు. వాడు ఏది అడిగితే అది అప్పటికప్పుడు కావాలంటాడు. చాలా మొండి పిల్లోడు. నేను చెప్పాను కదా, ఆడవాళ్ళు వెళ్ళకుంటే ఈ మగవాళ్ళు కొన్ని సరుకులు మాత్రమే తెస్తారు, ఇవెందుకు అవెందుకు అనేసి. నేను స్లిప్ రాసి ఇచ్చింది చాలా అయితే కొన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేశాడు. సరే ఏం చేద్దాం, అయిపోయినప్పుడల్లా ఆయన్నే పంపిస్తే అర్థమవుద్ది ఇన్ని తక్కువ తెచ్చానా అనేసి. పిల్లలు ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటే చూడండి, వీళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నా వీళ్ళు చేసే అతికి చెయ్యి అయితే ఆ నుంచి ఇటు దాకా తెగిపోయింది. తని చెయ్యి అంతా కోసుకెళ్ళిపోయింది. ఎలా కోసుకెళ్ళిందో కూడా వాడికి కూడా తెలియదంట. ఈరోజు అన్నం తినేటప్పుడు చూశాను నేను వాడి చేతిని. ఇంత అతి పిల్లలతో ఎక్కడ అసలు చేసేది. సండే వస్తే భయం వేస్తుంది, అరే ఈరోజు ఇంటికాడ ఉంటాడు, ఏదో ఒక అతి చేస్తాడు, దెబ్బలు తగిలించుకుంటారనేసి. సాయంత్రం కోసం అయితే చికెన్ తెచ్చాడు బావ, అందుకోసం నేను దాంట్లోకి పూరీలు చేశాను. మేము పూరీలు చికెన్ తింటాం కానీ రిషి అస్సలు తినడు. వాడికి రైస్ ఒక్కటి కావాలి, రైస్ తప్పితే ఇంకేం తినడు. వాడి ఇష్టాలు ఏంటో వాడేంటో అర్థమే కాడు. మా సండే పిల్లలతో ఇలా గడిచింది. మీ సండే ఎలా గడిచిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. Thank you for watching.